శుభ కార్యాలకు కోసం వెతుకుతున్నారా ఇక నుండి అవసరం లేదు కామ్ లో అతి తక్కువ ధరలకే పూజార్లను ముందే బుక్ చేసుకోండి కాల్ చేయండి నమస్తే సురేష్ గారు రెండు వేల ఇరవై నాలుగు సంబంధించి కన్యా రాశి వారికి అసలు ఏ విధంగా ఉండబోతుంది అంటారు ప్రత్యేకించి ఈ రాశి వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటి ఎస్పెషల్లీ ఆరోగ్య రీత్యా చాలా మంది అడుగుతూ ఉంటుంటారు ఆరోగ్య రీత్యా చూసుకుంటే ఈ రాశి వారికి ఈ సంవత్సరాంతం ఏ విధంగా ఉండబోతుంది ఉషా గారు ఇది మనకి ట్వంటీ ట్వంటీ ఫోర్ జనవరి ఉంది ప్రతి ఒక్కరికి క్యూరియాసిటీ ఉంటుంది వచ్చే సంవత్సరం వాళ్ళకి ఎలా ఉంది ఏంటి లాస్ట్ సంవత్సరం మనకు తెలిసి ఏం చేసామన్నది కొన్ని రిజల్యూషన్ కూడా తీసుకుని ఉంటారు మధ్యలో కొంతమంది బ్రేక్ చేసి ఉంటారు సో రాబోయే సంవత్సరం మనకి ఎలా ఉంది అనుకూలంగా ఉందా ఏ ఏ వాటిలో అనుకూలంగా ఉంది ప్రతికూలంగా ఉంటే ఎక్కడెక్కడ ప్రతికూలంగా ఉందో మనం తెలుసుకుంటే దానికి అనుగుణంగా మనం ప్లాన్ చేసుకోవచ్చు స్ట్రాంగ్గా ముందుగా ఉండొచ్చు లైఫ్ స్మూత్గా ఉంటుంది ఈ రాశి ఫలాలు తెలుసుకోవడం ప్రతి ఒక్కళ్ళకి బాధ్యత అండి అది ఇంపార్టెంట్ కూడా అండి ఎందుకంటే మన గుళ్ళల్లో కూడా మనకి పంచాంగ శ్రవణం ఉన్నది ఉగాది పండగ చెప్తారు అంటే దేవతలకు కూడా ఇవి చాలా ఇంపార్టెంట్ ఎప్పుడు ఏ పండుగలు చేయాలి ఎలా చేయాలి ఏం చెందిన చెప్పి మనకి పంచాంగంలోనూ ఈ ప్రిడిక్షన్స్ ఈ రాశి ఫలాల్లోనే మనకి తెలిసిపోతూ ఉంటుంది అనమాట ఎందుకని చెప్పి ఇప్పుడు వచ్చేప్పటికి మనకి కన్యా రాశి గురించి వాళ్ళని చూసుకుంటే ఫస్ట్ మనకి నక్షత్రాలు ఏమేమి ఉంటాయి ఈ కన్యా రాశిలో అని చూద్దాము ఉత్తరాశ రెండు మూడు నాలుగు పాదాలు తర్వాత వచ్చే హస్తా ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు చెత్త ఒకటి రెండు పాదాలు కలిపేసేటప్పుడు కన్యరాశిలో ఉంటాయి తర్వాత ఇవి కాకుండా అక్షరాల ప్రకారం కూడా కొంతమందికి జాతకం సరిగ్గా తెలవకపోతే పెట్టిన పేరు బలాన్ని బట్టి కూడా మనం ఇవి రాశి ఫలాలు చెప్పవచ్చు అనమాట కన్ని రాశి వారికి వచ్చేటప్పటికి టో పా పి పు షం నా ఠా పే పో ఈ అక్షరాలు అరమూరలా సిమ్ములర్గా సౌండ్ పేర్లతో వాళ్ళు కూడా కన్యా రాశి కింద వస్తుందని మనం చెప్తారనమాట జనరల్గా ఏం చెప్తారంటే ఎప్పుడైతే చంద్రుడు కన్యరాశిలో ఉండటం వల్ల పుట్టిన వాళ్ళు అందరినీ కూడాను కన్యా రాశిలో పుట్టిన వాళ్ళు అని చెప్పేసి అంటారండి కన్యా రాశికి సంబంధించి వస్తారనమాట చంద్రుడు కన్యా రాశిలో ఉండటం వల్లనే కొంత గా వాళ్ళకి బై బర్తే కొన్ని ముఖ్యమైన లక్షణాలు ఉంటాయని చెప్పేసి మన మహర్షులు చెప్తూ ఉంటారు అనమాట సో మనకి యాన్షియంట్ స్క్రిప్చర్స్ ప్రకారం ఏం చెప్తారంటే కన్యాస్తే విషయాతురు లలిత వాగ్వి విద్యాధికో భోగవాన్ అని చెప్పేసి మనకి ఆ శ్లోకంలో చెప్పేసి ఒక సూత్రం చెప్పేసి ఉంటాం దాని మీనింగ్ ఏమంటారండి అండి కన్యరాశిలో ఎవరైతే పుడతారో చంద్రుడు ఉంటారు ఆ చంద్రుడు కన్యారాశిలో ఉన్నప్పుడు పుట్టిన వాళ్ళకి ఎలా ఉంటారంటారండి వాళ్ళు సెన్సెస్ అంటే ఫైవ్ సెన్సెస్ని చాలా ఎఫెక్టివ్గా వాడతారు వాళ్ళ కళ్ళతో చూసి చెవులతో ప్రతిదీ వాళ్ళు జడ్జ్ చేసుకొని పర్ఫెక్ట్గా ఉంది అంటేనే ముందుకెళ్తారు లేదంటే ఎలా అక్కడక్కడ ఆపేస్తారు అనమాట అలాంటి వాళ్ళు అనమాట అందుకని చెప్పి బుద్ధుడు అంటే చాలా బుద్ధి బలం ఎక్కువ ఉంటుంది అని చెప్పేసి అంటే ఈ రాశి వాళ్ళకి అధిపతి బుద్ధుడు అనమాట అలానే మనకి కన్యాన్ని ఎందుకు పెట్టారంటే అండి వాళ్ళు చాలా అట్రాక్టివ్గా ఉంటారండి తర్వాత బాగా చదువుకొని ఉంటారు భోగంగా ఉంటారు అనమాట ఎక్కడున్నా కానీ వాళ్ళు బాగా ఎడ్యుకేటెడ్గా ఉండి భోగవంతంగా ఉండి తన సెన్స్ని చాలా పర్ఫెక్ట్గా వాడుతూ ఉంటారు చాలా చక్కగా మాట్లాడతారండి లలిత కళలకు సంబంధించి బాగా ఎక్స్పర్ట్నెస్ ఉండేసి చాలా కళాత్మకంగా క్రియేటివ్గా మాట్లాడుతూ ఉంటారు కాబట్టి వీళ్ళు కన్యా రాశి అని చెప్పేసి అందంగా ఉంటారని చెప్పేసి కన్యా రాశి అని పేరు అండి వాళ్ళకి ఓకే సో తర్వాత వచ్చినప్పటికీ వీళ్ళకి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఎలా ఉంది అంటేనండి ఒక రకంగా చెప్పాలంటే చాలా బెస్ట్గా ఉంది ఇంకంతా ఇంక వేరే ఏం లేదు బట్ డీటెయిల్స్ చూద్దాం సో వీళ్ళకి వచ్చేటప్పటికి కన్యా రాశిలో వీళ్ళకి సిక్స్త్ హౌస్లో శాటన్ ఉన్నాడు చాలా ది బెస్ట్ ప్లానెట్ అనమాట సిక్స్త్ హౌస్లో శని ఉండటం చాలా మంచిది అనమాట తర్వాత వచ్చేటప్పటికి వీళ్ళకి లగ్నంలో కేతువు ఆపోజిట్ హౌస్లో సెవెంత్ హౌస్లో రాహు ఉండటం వల్ల మానసికమైన ఒత్తిడి ఉంటుంది తర్వాత వచ్చేటప్పటికీ మే ఫస్ట్ వరకు గురువుగారు ఎయిత్ హౌస్లో ఉండడం వల్ల అష్టమంలో గురువు ఉండటం వల్ల అది అంత మంచిది కాదు వాళ్ళకి సంబంధించిన నాలెడ్జ్ జ్ఞానం ఉండి విజ్ఞానానికి అంత ఇంపార్టెన్స్ ఉండదు కానీ మే తర్వాత అది షిఫ్ట్ అవ్వటం అంటే ఇంకా అక్కడ నుంచి చాలా బాగుంటుంది సో ఓవరాల్గా మే తర్వాత వీళ్ళు పట్టిందల్లా బంగారం అని చెప్పుకోవాలన్నమాట చాలా చాలా బాగుంది ఈ సంవత్సరం వాళ్ళు ఎక్కడ వేస్ట్ చేసుకోకుండా చాలా కంట్రోల్డ్గా కనుక వర్క్ చేస్తే వాళ్ళు సాధించలేనిది ఏమీ లేదు అన్నట్టు ఉంటుందండి కన్యరాశి వాళ్ళకి ఇప్పుడు డీటెయిల్స్ చూద్దాం సిక్స్త్ హౌస్లో కనుక శని ఉంటే ఏమవుతుంది ధన ధనధాన్యాభివృద్ధి దానికి ఎక్స్ప్లెయిన్ చేయడం అవసరం లేదు తర్వాత బంధుమిత్ర సంతోష వర్ధనం వీళ్ళకి సంబంధించిన బంధువులు కానీ మిత్రులు వాళ్ళని ఉంటే వీళ్ళకి చుట్టూ ఉన్న ఎవరో సరౌండింగ్ ఎవరు వీళ్ళ వల్ల వీళ్ళ లగ్నం వీళ్ళ జాతక ప్రబంధం వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారండి తర్వాత ఏమంటే స్త్రీ సౌఖ్యం గృహ నిర్మాణం స్త్రీలతో చాలా కంఫర్టబుల్గా ఉంటుంది గృహ నిర్మాణం ఏమైనా ఆగిపోయిన పనులు కానీ ఏమైనా ఉన్నా కానీ తర్వాత ఫిక్స్డ్ అసెట్స్ ఏమైనా ఉన్నా కానీ బాగా వృద్ధి చెందుతుంటే బాగుంటాయి అన్నమాట సో దీని ప్రకారం చూస్తే వచ్చే ఒకటిన్నర సంవత్సరం పాటు శని వాళ్ళకి చాలా అనుకూలంగా ఉండి ఈ ఫలితాలన్నీ ఇచ్చేస్తారండి నెక్స్ట్ వచ్చేటప్పటికి వీళ్ళకి గురువు వచ్చేటప్పటికంటే ఎయిత్ హౌస్లో వల్ల మే వల్ల కొంచెం ప్రాబ్లంగా ఉంటుంది కానీ ఆ తర్వాత శనికి గురువు గారు కూడా యాడ్ అయితే ఇంకా అద్భుతంగా ఉంటుందన్నమాట సో ఇప్పుడు ప్రస్తుతానికి వాళ్ళకి మే వరకు ఎలా ఉంటుందంటే చోర అగ్ని ఓకే నృపభీతి గవర్నమెంట్ అఫీషియల్తో ప్రాబ్లం తర్వాత టెఫ్టింగ్ ప్రాబ్లం ఫైర్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ గాత్ర నాశనం అంత ముందు కమాండింగ్గా మాట్లాడేవాళ్ళు వాళ్ళ వాయిస్ కమాండ్ ఉండదు అనమాట కానీ మే తర్వాత అంతా బారిపోతుంది నిష్ఠూర సాహసం క్రోధం అని అనమాట అనవసరంగా వేరే వాళ్ళు మాట్లాడటం తర్వాత ఏదైనా సాహసంగా పనులు చేయలేకపోవటం ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి అనమాట అది ఎప్పటివరకు అంటే మే వరకు కానీ మే తర్వాత వాళ్ళకి ఎలా ఉంటుంది అంటేనండి స్వకులాం స్వకులాంచ గృహ లాభ సుభోజనం తర్వాత నిత్య స్త్రీ జన సంపర్క అని చెప్పేసి ఒక శ్లోకం ఏంటంటే మే తర్వాత వాళ్ళకి ధనం కానివ్వండి ఇంట్లో అనుకూలత కానివ్వండి గృహంలో అనుకూలత కానివ్వండి మంచి భోజనం తినటం కానివ్వండి తర్వాత స్త్రీలతో సంబంధించిన వాళ్ళకి ఎలాంటి లావాదేవీలు ఉన్న అవి కలిసి రావటం కానీ ఇవన్నీ జరుగుతాయి అని చెప్పేసి మనకి శాస్త్రం చెప్పబడిందండి సో మే తర్వాత ఆల్రెడీ శని బాగుంది మే తర్వాత గురువు కూడా వాళ్ళకి ఇంకా చాలా బాగుంది అంటే ఒక రకంగా ది బెస్ట్ టైంలో వాళ్ళు ఉన్నారని చెప్పుకోవాలి ఓకే తర్వాత ఇప్పుడు రాహు కేతులు జనరల్గా మనం కంపేర్ చేస్తామండి జనరల్ రాహు కేతు వీళ్ళకి వచ్చేటప్పటికి లగ్నంలో కేతు ఉండటం లేదు అంటే కొంచెం కట్ చేసి ప్రతి పనిని ముందుకు తీసుకెళ్తారు అనమాట కొంచెం విఘ్నాలు కలిగించేసి తీసుకుని వెళ్తూ ఉంటారు అనమాట సెవెంత్ హౌస్లో రాహు ఉండటం వల్ల ఒక రకంగా ఇది పాజిటివ్ జనాకర్షణ ఎక్కువగా ఉంటుంది అని చెప్పచ్చు ఇంకో రకంగా మెంటల్గా టెన్షన్స్ క్లారిటీ ఉండదు థాట్స్లో డెసిషన్ మేకింగ్లో అంత యాక్యురేటీ ఉండదు అని చెప్పేసి చెప్తూ అనమాట సో వీటికి సంబంధించి బట్ అది చాలా లిమిటెడ్గా ప్రభావం ఉంటుంది రాహు కేతులది బట్ ఓవరాల్గా వీళ్ళకి శని గురువు చాలా బాగున్నారు కాబట్టి ఇవి కూడా లిమిటెడ్గా ట్రబుల్స్ ఓవరాల్ గా చూస్తే వేరే ప్లానెట్స్ కూడా ఇది ది బెస్ట్ టైమ్ లో వాళ్ళు ఉన్నారని మనం ఓకే కెరియర్ పరంగా చూసుకుంటేనండి వీళ్ళకి ది బెస్ట్ ఆఫ్ బెస్ట్ పీక్ టైంలో ఉండాలని చెప్పాలి శాటన్ వచ్చేటప్పటికి సిక్స్త్ హౌస్లో ఉండటం వల్ల అయితే మళ్ళీ శని తర్వాత సూర్యుడు మంగళుడు ఇద్దరు కూడాను వాళ్ళకి టెన్త్ హౌస్లో కూడా రాబోతూ ఉంటారు కాబట్టి అండి బిగినింగ్ ఆఫ్ ది ఇయర్లో చాలా బాగుంటుంది వాళ్ళ కెరియర్ సో ఒక బ్లిస్ఫుల్ సిచ్యువేషన్ ఉంటుంది జాబ్లో కానివ్వండి వర్క్లో కానివ్వండి ఎక్కడైనా సరే సో వర్క్ పరంగా వాళ్ళు కనుక ఓన్లీ మార్చ్ ఏప్రిల్ ఈ టూ మంత్స్ని కనుక తీసేస్తే మిగతా టెన్ మంత్స్లో చాలా ఎక్సలెంట్గా ఉందని చెప్పుకోవాలండి సో వాళ్ళకి నేను ఏం చెప్తానని చాలా బోల్డ్గా డెసిషన్ తీసుకోండి ముందుగా చాలా ప్లానెడ్గా వెళ్ళిపోతే మీరు అనుకున్న ప్రతి పని జాబ్లో కానివ్వండి సక్సెస్ అయితే చాలా ఈజీగా ఉంది ఓన్లీ టూ మంత్స్ సరిగ్గాలేదు అనమాట తర్వాత ఏదైనా కాంప్లికేటెడ్ వర్క్ చేయాలనుకుంటే ఆగస్టు తర్వాత అయితే ఇంకా చాలా బాగుందండి వాళ్ళకి కావాల్సిన అధికారం కానివ్వండి పేరు కానివ్వండి ప్రఖ్యాతులు కానివ్వండి అనుకున్న పని అనుకున్నట్టు జరుగుతూ ఉంటుంది అనమాట సో ఒకటే ఒక ప్రాబ్లం ఏంటంటే ఇన్ని ప్లానెట్స్ కలిసి వాళ్ళకి అనుకూలంగా ఉండటంతో వాళ్ళు ఓవర్ అంబిషన్కి వెళ్ళిపోతారు బౌండరీస్ ఉంటాయి ప్రతిదానికి ఆ బౌండరీస్కి దాటకుండా విత్ ఇన్ బౌండరీస్లో వాళ్ళు వర్క్ చేసుకుంటూ ఉంటే చాలా బాగుంటుంది తర్వాత హెల్త్ వచ్చేటప్పటికి ఓన్లీ ఒకటే ఒక ప్రాబ్లం ఉందండి వాళ్ళకి రాహు కేతువులు సెవెంత్ హౌస్ లగ్నంలో ఉండటం వల్ల మెంటల్ హెల్త్ అంటే మెంటల్ కాంప్లికేషన్స్ వచ్చేసి వాళ్ళకి అనవసరంగా దిగులు చింత ఇవన్నీ ఉంటాయి సో మైండ్ ఈజ్ మైండ్ సో మెంటల్గా ఉన్నదాన్ని బాహ్యంగాను బాహ్యంగా ఉన్నది మెంటల్గాను మనం కంపేర్ చేసుకోకూడదు కాబట్టి ఈ మానసిక దానికి వాళ్ళు యోగా మెడిటేషన్ అవి చేస్తే చాలా చాలా బాగుంటుంది తర్వాత హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే పర్టికులర్గా సెకండ్ హాఫ్లో అసలు లేనే లేవు అని చెప్పాలి ఆ ఫస్ట్ బిగినింగ్లో కూడా మెంటల్ రిలేటెడ్ హెల్త్ వాళ్ళకి కొంచెము ఇవి ప్రాబ్లంగా ఉంటుందన్నమాట బట్ అదర్వైజ్ ఎవ్రీథింగ్ ఈజ్ ఓకే మనీ రిలేటెడ్ ఏం చెప్పాలంటేనండి వీళ్ళకి ఆ ఫస్ట్ మే తర్వాత అద్భుతంగా ఉందని చెప్పాలండి ఎందుకంటే మే తర్వాత గురు వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు ఆల్రెడీ శని బాగుండటం వల్ల బాగుందని చెప్పాలి అయితే రాహుకేతులు ఎక్కువ ఉండటం వల్ల సెవెంత్ హౌస్లో మే ఫస్ట్ వరకు వాళ్ళకి కొంచెం కాంప్లికేషన్స్ అన్ఎక్స్పెక్టెడ్ ఎక్స్పెండిచర్స్ ఉంటాయి బట్ ఓవరాల్గా వాళ్ళకి సెవెన్ టు ఎయిటీ పర్సెంట్ మనీ రిలేటెడ్ కూడా బాగుంది అని చెప్తారండి తర్వాత వచ్చేటప్పటికి అది కూడా మే తర్వాత అనమాట ఏదైనా డెసిషన్ తీసుకుంటే మే తర్వాత తీసుకుంటే బాగుంటుంది తర్వాత ఇంకా ఫ్యామిలీ రిలేటెడ్ కనుక వస్తే ఆగస్టు మంత్ ఏప్రిల్ మంత్ ఈ రెండు మంత్లో కొంచెం సెన్సిటివ్ మంత్స్ ఇంట్లో ఫ్యామిలీతో వాళ్ళతో గొడవలు అయ్యే ఛాన్సెస్ ఉంది మదర్వైజ్ అయితే చాలా బాగుంది సిబ్లింగ్స్తో అయితే కనుక అద్భుతంగా ఉంది సో అన్నదమ్ములు కానీ అందరూ కలిసి ఏదైనా ప్రాజెక్ట్ కానీ ఎక్కడికైనా వెళ్ళాలి కానీ ప్లాన్ చేసుకున్న కానీ అది చాలా బాగుంటుంది సో మార్చి నుంచి ఏప్రిల్ మాత్రం వీళ్ళు సిబ్లింగ్స్ తోటి అన్నదమ్ములతో గొడవలు వచ్చే ఛాన్సెస్ ఉంది మన స్పర్ధలు కానీ ఆ తర్వాత మాత్రం బాగుంది బట్ ఓవరాల్గా ఫ్యామిలీ అయితే సూపర్ ఉందని చెప్పుకోవాలన్నమాట లైఫ్ టైమ్ రెమిడీస్ ఉంటుందండి కన్యా రాశి వాళ్ళకి అందులోనే వాళ్ళకి రాష్ట్రాధిపతి బుద్ధుడు కాబట్టి అండి బుద్ధుడు విష్ణుమూర్తికి సంబంధించి ఉంటాడు కాబట్టి వీళ్ళకి వేరే వేరే వాళ్ళు చెప్పే వాళ్ళ తర్వాత కానివ్వండి ప్రతిరోజు రెండు భగవద్గీత శ్లోకాలు చదువుకొని ముందుకెళ్తా వీళ్ళు అనుకున్న ప్రతి పని జరిగిద్దండి మనకి భగవద్గీత ఫలశ్రుతిలో కూడా ఉంటుంది ఎవరైతే భగవద్గీత అట్లీస్ట్ ఒక శ్లోకం చదువుతారో వాళ్ళకి నారదుడు తర్వాత వాసుకి అతల ఇలాంటి సర్వాలు మహర్షులు వచ్చి వాళ్ళు వెళ్తూ పని చేసుకుంటుంటే వాళ్ళు వచ్చి హెల్ప్ చేస్తారు అని చెప్పేసి మనకి భగవద్గీత ఫలశుతులు కూడా ఉందన్నమాట అందుకని ఈ రాశి వాళ్ళకి కన్యా రాశులు అట్లీస్ట్ డైలీ ఒక్కటి ఒక్క శ్లోకం అన్న భగవద్గీత ఓపెన్ చేసి ఒక్క చిన్న శ్లోకం ఇట్ నాట్లీ వన్ థర్టీ సెకండ్ కూడా పట్ట ఒకటి రెండు శ్లోకాలు కనుక చదువుకొని వెళ్తే వాళ్ళకి అసలు సూపర్మైన అద్భుతమైన విజయాలు వస్తుంది అంటే ఈ సంవత్సరం థ్యాంక్ యూ సో మచ్ సార్ ఎందుకంటే రాసిరిత్య ఏ విధంగా ఉందని తెలుసుకునే ప్రయత్నం చాలామంది చేస్తుంటారు కాబట్టి వాళ్ళ కోసం ఈ ఎపిసోడ్స్ ఎవరైనా పర్సనల్గా అపాయింట్మెంట్ కావాలి మా జాతకంలో కొంతమంది టైంని బట్టి దాంతోపాటు పుట్టిన రోషన్ని బట్టి కూడా డిసైడ్ చేస్తూ ఉంటారు కాబట్టి మనం కూడా అదే చెప్తూ ఉంటాం పర్సనల్గా మీట్ అయితే కొంత మారే అవకాశం ఉంటుంది ఇంకొంత మేము ఏం చేయాలో కూడా చెప్తామని మాట్లాడుతూ ఉంటాం కాబట్టి అలా ఎవరైనా అపాయింట్మెంట్ తీసుకొని మిమ్మల్ని కనుక మీట్ అవ్వాలి అనుకుంటే పాసిబుల్ అవుతుంది అంటారు అవునండి ఎందుకంటే ఇది బ్రాడ్గా ఓవరాల్గా మనం డిస్కస్ చేస్తూ ఉండే రాసి ఫలాలు బట్ ఇండివిడ్యువల్గా వాళ్ళ హారోస్కోప్ వాళ్ళ దగ్గర రెస్ ఏంటి బుక్తి ఏంటి ప్లస్ వాళ్ళకి ఇండివిజువల్గా డేట్ ఆఫ్ బర్త్ని బట్టేసి మళ్ళీ వాళ్ళకి మన వర్షఫలం అన్ని ఇంకా డిఫరెంట్గా క్యాలిక్యులేట్ చేస్తాం అనమాట అది ఇంకా యాక్యురేట్గా ఉంటుంది సో అవి తెలుసుకోవాలి కానీ ఎవరు అనుకున్నా కానివ్వండి ఇంకా వేరే కాంప్లికేషన్స్ ఉన్నా కానీ యాస్ట్రాలజికల్గా మనం కౌన్సిలింగ్ ఇవ్వచ్చు గైడెన్స్ ఇవ్వచ్చు సో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కానీ వాళ్ళకి కనెక్ట్ అయితే మనం వాళ్ళకి హెల్ప్ చేయచ్చు అండి థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ యూ అండి ఉషా గారు సో ఎవరైనా సరే మా ఎపిసోడ్ కనుక చూస్తే జాతకరీత్యా కనుక ఒకసారి సురేష్ గారిని కనుక కలవాలి అనుకుంటే కింద స్కూరు అవుతున్న కాంటాక్ట్ నెంబర్ని కాంటాక్ట్ చేస్తే సురేష్ గారికి మీకు పూర్తి వివరాలు అందిస్తారు థ్యాంక్ యూ